Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటుంటే చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేయండి. ముందు చూసారా అక్కడ వాళ్ళు చైర్ గుంజుకొని పోతున్నారు. ఇంకా వాళ్ళని చూసి మా చిన్నోడు కూడా చైర్ గుంజుకొని పోతున్నాడు. వాళ్ళు ఏడెక్కిపోతుండ్రా ఏంటా అని పని పెట్టుకొని మరీ చూస్తున్నాడు. కొంతమంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ తక్కువ ఫంక్షన్స్కి అటెండ్ కారు, ఎందుకంటే వాళ్ళతో ఇట్లా ఉండిద్దనే. కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి అది వీళ్ళకి ఇది అని అనుకుంటారు. కానీ ఫంక్షన్కి వచ్చిన తర్వాత పరిస్థితి ఇట్లా ఉండిద్ది. అదే ఇంట్లో ఉన్నాం అనుకోండి, అన్ని తలుపులు పెట్టేసుకొని లోపల ఉంటే ఇంకా వాళ్ళు ఎట్లా ఆడుకున్నా ఏం లేదు. ఇట్లా ఫంక్షన్లోకి వచ్చినప్పుడే పక్కన లిఫ్ట్లు అవి ఇవి కొంచెం కాలిపోయేలాంటివి అట్లాంటివన్నీ ముట్టుకుంటారన్న భయానికి ఒక 80% అట్లా భయపడి కొంతమంది జనాలు రారు. కానీ చూసే వాళ్ళకి అది అర్థం కాక మనం ఊహించకునే వాళ్ళం ఏమేమో ఊహించుకుంటాం. చూసారుగా మా చిన్నోడు వెళ్ళిన నుంచి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చిన దాకా ఒక్క దగ్గర కూడా కుదురుగా లేడు. నాకు వాడిని తీసుకురావడం, మళ్ళీ కూర్చోవడం, మళ్ళీ వెళ్ళిపోతాడు, తీసుకొస్తాడు. చూసారా లిఫ్ట్ ఎక్కడుందో కూడా వాడికి తెలిసింది. నేను అసలు చూడనే చూడలేదు. వాడు ఆడ ఆడనే తిరుగుతుంటే ఇంక పోయినా ఏముందా అనేసి ఆడ లిఫ్ట్ ఉంది ఎంత తీసుకొచ్చి ఇంక ఏడుస్తా ఉన్నాడు. ఇంక తీసుకొచ్చానని ఒక్కటే కొరుకుతా ఉన్నాడు. కాలు అడ్డం పెట్టినా ఉంటలేడు, చెయ్యి అడ్డం పెట్టినా ఉంటలేడు, ఆడుకోవడానికి ఇచ్చినా ఉండట్లేదు, ఏడుస్తున్నాడు. ఎంత హైట్ కాలు లేపితే వాడు కూడా అంత హైట్ లేపి మరీ పోదామని చూస్తున్నాడు. వీళ్ళతోనేమో ఇట్లుండిద్ది, చూసే వాళ్ళకేమో అట్లా అనిపించిద్ది. చిన్నపిల్లలు ఉంటే మంచిగా టైంపాస్ అయిపోయేది కదా. ఇంక ఈడంగా పంపించట్లేదని చుట్టూ తిరుక్కొని కూడా పోతున్నాడు. ఎంత తెలివి ఉందంటే ఇప్పుడు పిల్లలకైతే ముందు తెలివి పుట్టి తర్వాతనే వీళ్ళు పుట్టారు అన్నట్టు అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. అటు ఇటు చేసి ఇంక ఏడికి పంపిస్తలేనని ఇంకా కూర్చున్నాడు జరసేపు. కూర్చున్నంతసేపు ఇంకా నా చెయ్యి ఇచ్చిన కొరుక్కుంటే కొరుక్కోరా అని అట్లా కొరుకుతూనే ఉన్నాడు. అట్లయినా జరసేపు ఒక్కాడు ఉంటాడని మరి ఏం చేస్తాను, తప్పదు కదా. ఇంకోండి చెయ్యి ఇస్తే ఇట్లా కొరుకుతున్నాడు. అంగ ఏదో ఒకటి టైం. ఇలాంటి వింతలన్నీ నాకు నా కొడుకే కనిపిస్తే అక్కడ చచ్చిపోయి ఉంది ఇప్పుడు.